లాస్ట్ వన్ వీక్లో కనీసం పది పన్నెండు డ్రోన్లను పాకిస్తాన్ పంపించినట్లు భారత సైన్యం గుర్తించింది. అంటే ఇండియన్ ఎయిర్ స్పేస్లోకి పాకిస్తానీ డ్రోన్స్ ప్రవేశించాయి. నార్మల్గా అయితే ఈ డ్రోన్స్ ఇమీడియట్గా ఇండియా అటాక్ కూడా చేయవచ్చు, ఎందుకంటే ఇది మన గగనతలాన్ని ఉల్లంఘించడం అంటే it's a crime, unless మ్యూచువల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని చేస్తే తప్ప. కానీ డెలిబరేట్గా పాకిస్తానీ డ్రోన్లను పంపడంలో ఉద్దేశం ఏంటి? సో ఈ డ్రోన్స్ ఒకటి, ఈ డ్రోన్స్ మీకు సూసైడ్ డ్రోన్స్ టైప్ డ్రోన్స్ కావని మన సైన్యం గుర్తించింది. అంటే మీకు ఆపరేషన్ సింధూర్ సమయంలో భారతదేశం పైకి పాకిస్తాన్ పంపించిన డ్రోన్స్ ఒక టైప్ వేరు, అవి సూసైడ్ డ్రోన్స్ అంటారు. అవి దేశంలోకి ప్రవేశించి ఎక్కడన్నా టార్గెట్ పైన అన్మాన్డ్ ఏరియల్ వెహికల్స్ అంటారు, అవి టార్గెటెడ్ టార్గెట్స్ పైన అటాక్ చేయగలుగుతుంది. ఇవి కంపారిటివ్లీ చిన్న డ్రోన్స్, ఆ టైప్ కాదు. మరి ఈ డ్రోన్స్ ఎందుకు పంపినట్లు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇప్పటికే మన సైన్యము పాకిస్తాన్ డైరెక్ట్ మిలిటరీ ఆపరేషన్ చీఫ్కు నోటీస్ కూడా ఇచ్చారు, ఇలా డ్రోన్స్ మీ దేశానికి చెందిన డ్రోన్స్ మా దేశ గగనతలంలోకి ప్రవేశిస్తున్నాయని. దీనికి మన దేశ భద్రతా దళాలకు కూడా అప్రమత్తమయ్యాయి. ఎక్కడైనా ఈ డ్రోన్స్ ఏదైనా ఆయుధాలను కానీ ఇతర ప్రమాదకరమైన పదార్థాలను కానీ జారవిడిచాయా అనేటువంటిది వెరిఫై చేసుకోవటానికి పెద్ద ఎత్తున బలగాలు, సెక్యూరిటీ ఫోర్సెస్ జమ్మూ కాశ్మీర్ పోలీస్తో కలిసి పెద్ద ఎత్తున గాలింపు చర్యలకు కూడా చేపట్టారు. సో ఈ ఈ జాగ్రత్తలు మన దేశం తీసుకుంటోంది. కానీ మరి పాకిస్తాన్ ఎందుకని డ్రోన్లను పంపుతోంది? ఎందుకంటే ఆధునిక వార్ఫేర్లో డ్రోన్లు ఒక పవర్ఫుల్ వెపన్ కూడా మారిపోయింది. మీకు అనేక యుద్ధాల్లో ఈ డ్రోన్లతో కూడా దాడులు జరుగుతున్నాయి. ఈవెన్ రష్యాలో ఉక్రెయిన్ జరిపిన సీక్రెట్ ఆపరేషన్, పెద్ద ఎత్తున రష్యన్ బాంబర్ ఎయిర్ క్రాఫ్ట్లను ధ్వంసం చేసిన ఆపరేషన్లో కూడా మీకు యుక్రెయిన్ ఈ డ్రోన్లను వాడింది. ఈవెన్ ఉక్రెయిన్ వార్లో రష్యా కూడా ఇరాన్ తయారు చేసినటువంటి డ్రోన్లను ఉపయోగించింది. అందువల్ల ఆధునిక వార్ఫేర్లో డ్రోన్ల ప్రాధాన్యత పెరుగుతున్న మాట నిజం. కానీ డ్రోన్స్ కేవలము ఆయుధాలుగా యుద్ధ భూమిలోనే వాడరు, అనేక రకాల పర్పజెస్కు వాడతారు. సో డ్రోన్లను ఈవెన్ సివిలియన్ యూజెస్ కూడా వాడతారు. ఇప్పుడు చాలా దేశాల్లో డ్రోన్స్ ద్వారా ఈవెన్ డెలివరీస్ కూడా చేస్తున్నారు.
గణపతి బాగుందమ్మా.
ఎమ్మి.
యా.
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
So అందువల్ల డ్రోన్ టెక్నాలజీ ఒక రకంగా సివిలియన్ పర్పసెస్ వాడతారు, మిలిటరీ పర్పసెస్ కూడా వాడు వాడతారు. అందువల్ల ఈ డ్రోన్లతో, పాకిస్తాన్ పంపే డ్రోన్లతో ఇండియన్ సెక్యూరిటీకి ఇమీడియట్గా పెద్ద ఛాలెంజ్ లేదు. కానీ ఎందుకు పంపించారనేది మిలిటరీ ఎక్స్పర్ట్ స్టడీ చేస్తున్నారు. ప్రధానంగా రెండు కారణాలని గుర్తించారు. ఒకటేంటంటే ఈ డ్రోన్ల ద్వారా సర్వేలెన్స్ చేసి ఎక్కడైతే ఇండియన్ సెక్యూరిటీ సిస్టంలో గ్యాప్స్ ఏమైనా ఉన్నాయా, ఇండియన్ సెక్యూరిటీ ఎస్టాబ్లిష్మెంటు ఏ రకంగా ప్రిపేర్ అయి ఉన్నాయో పరిశీలిస్తారు. అంటే మీకు ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే ఆ గ్యాప్స్ను ఉపయోగించుకొని టెర్రరిస్టులను మన దేశంలోకి చొరబడేలా చేస్తారు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని దట్టమైన అటవీ ప్రాంతంలో, హిలీ ఏరియాలో, మీకు ఈవెన్ ఇండియన్ రడార్స్ కూడా గుర్తించలేని ప్రాంతాల్లో పాకిస్తాన్ టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్లను ఏర్పాటు చేసింది. ఆడ శిక్షణ కూడా ఇస్తుంది అని అంటున్నారు. ఈవెన్ మసూద్ అజర్ కూడా ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో పర్యటిస్తున్నట్టు కూడా వార్తలు వచ్చాయి. అందువల్ల పాకిస్తాన్ బుద్ధి మారుతుంది అని మనం ఏం అనుకోవడం లేదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా పాకిస్తాన్ పోకడలు చేష్టలు ఏం మారడం లేదు. అందువల్ల మీకు భారత సరిహద్దు వెంబడి పిఓకేలో, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఈ ప్రమాదకరమైనటువంటి ట్రైనింగ్ క్యాంప్స్ను కూడా పాకిస్తాన్ ఆర్గనైజ్ చేస్తుంది. పాకిస్తాన్ గేమ్ ప్లాన్ ఏముంటుందంటే వారి టెర్రరిస్టులను ఇండాక్ట్రినేట్ చేసి పెద్ద ఎత్తున ఉన్మాదాన్ని వాళ్ళ రంగరించి పోసి వారికి సాయుధ శిక్షణిచ్చి సిద్ధంగా పెడతారు. అదనైన అవకాశం వచ్చినప్పుడు దే మన దేశంలోకి చొరబడేలా చేస్తారు. గతంలో అయితే కామన్గా ఏం చేసేవాళ్ళంటే సరిహద్దు వెంబడి ఎక్కడో చోట అన్ప్రొవోక్డ్ కాల్పులు జరిపేవాళ్ళు. అంటే మన దేశ బలగాలు ఏమీ చేయకపోయినా సడన్గా మన పైన కాల్పులు జరుపుతారు. దాంతో ఆటోమేటిక్గా మన సెక్యూరిటీ ఫోర్సెస్ మొత్తం అలర్ట్ అయ్యి అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తాయి. ఈలోగా ఇండియన్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఎంగేజ్ చేస్తూ ఆ మిగతా చొర చొరబాటుదారులను దేశ సరిహద్దులు దాటిస్తారు. ఇది ఒక టెక్నిక్గా చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ డ్రోన్ సర్వేలెన్స్ ద్వారా కూడా ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయి ఇండియన్ సెక్యూరిటీ ఎస్టాబ్లిష్మెంట్లను గుర్తించి ఆ గ్యాప్స్ ద్వారా చొరబాటుదారులను దేశంలోకి పంపించాలి అన్నది ఒక లక్ష్యం. రెండో లక్ష్యం ఏంటంటే ఆల్రెడీ దేశంలోకి ఉన్న చొరబడి ఇప్పటికే చొరబడిన వారు కావచ్చు, లేదా లోకల్గా ఉండే టెర్రరిస్ట్ గ్రూపులు, హోమ్ గ్రోన్ టెర్రరిస్టులు అంటారు. అంటే అక్కడ ఉన్న కష్ దారి తప్పిన కశ్మీరీ యూత్ను కూడా తము రిక్రూట్ చేసుకుని వారికి ఆయుధాలు, డ్రగ్స్ అందించడం. ఈ డ్రోన్ల ద్వారా సరిహద్దు బై ఆవల నుంచి మన దేశంలోకి ఆ వెపన్స్ను, డ్రగ్స్ను కూడా పంపించవచ్చు. డ్రగ్స్ను కూడా ఒక రకంగా డీస్టేబిలైజ్ చేయడానికి వాడుతుంటారు. అంటే మన సమాజాలు డీస్టేబిలైజ్ కావాలని. ఇప్పుడు పంజాబ్లో పాకిస్తాన్ నుంచి వచ్చే డ్రగ్సే చాలా పెద్ద మినేసింగ్, ఉడ్తా పంజాబ్ అని మనం చర్చ కూడా చూసాం. సో అందువల్ల డ్రగ్స్ను, వెపన్స్ను దేశంలోకి స్మగుల్ చేయడానికి కూడా ఈ డ్రోన్లను వాడతారు. అందుకే ఇటీవల ఈ డ్రోన్లు, పాకిస్తాన్ డ్రోన్లను మన గగనతలంలో గుర్తించగానే IndianArmy వెంటనే వెంటనే లోకల్ పోలీస్తో కలిసి భారీ ఎత్తున సర్చ్ ఆపరేషన్ జరిపింది. ఎందుకంటే ఎక్కడికి ఇప్పటికీ ఎక్కడైనా ఆ వెపన్ జారవిడిచున్నారా, డ్రగ్స్ జారవిడిచి ఉన్నారా, లోకల్ ముఠాలతో ఏమైనా సంబంధాలు ఉన్నాయని చూశారు. అందువల్ల ఈ డ్రోన్స్ ఊరికి ఏదో యాక్సిడెంటల్గా PakistanDrones మన దేశ సరిహద్దు దాటాయనుకుంటే పొరపాటు. It's a Pakistan secret ఆపరేషన్లో భాగంగానే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.